Ram Talk తిరిగి స్వాగతం. రేపు అంటే మార్చి 5వ తేదీన చెన్నైలో ఓ అఖిలపక్ష సమావేశాన్ని స్టాలిన్ పిలిచాడు. 45 పార్టీలకు ఆహ్వానం పలికాడు. 45 పార్టీలకి, చిన్న చితక అసలు మనం ఎప్పుడు వినని పేర్లు కూడా ఉన్నాయి. ఏంటి అసలు సబ్జెక్ట్ ఏంటి, ఎందుకు పిలిచాడు అంటే, తమిళనాడులో ఇప్పుడు 39 పార్లమెంట్ సీట్లు ఉన్నాయి. డీలిమిటేషన్ జరిగి అవి 31కి తగ్గబోతున్నాయట. ఎవరు చెప్తున్నారు? సాక్షాత్తు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్. ఏదో సోషల్ మీడియాలో వచ్చిన ఊహాగానం కాదు. అసలు డీలిమిటేషన్ ఎప్పుడు జరగబోతుంది? 2026 జనాభా లెక్కల తర్వాత చట్ట ప్రకారంగా ఇప్పటికే 50 సంవత్సరాలైంది ఫ్రీజ్ చేసి 543 లోక్సభ స్థానాల్ని. 2026 వరకు ఎవరు ఏం చేయటానికి లేదు. మరి ఇప్పుడెందుకు స్టాలిన్కి అంత ముందుగా, అసలు జనాభా లెక్కలే కాలేదు, ఎందుకు డీలిమిటేషన్ జరుగుతుంది? జరిగితే 39 నుంచి 8 సీట్లు తగ్గి తమిళనాడుకి 31 సీట్లకు రాబోతుంది. ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్? దీనికి ఆధారం ఏంటి? ఒక సోషల్ మీడియాలో వచ్చే వార్తలను బట్టి మనం మాట్లాడలేం కదా. సాక్షాత్తు తమిళనాడు ముఖ్యమంత్రి. సరే, నాకు అర్థం కానిది ఏంటంటే, స్టాలిన్ను ఈ పిలిపిచ్చాడు, మరి పార్టీలు ఎందుకు అటెండ్ అవుతున్నాయి? ఒక్క పార్టీ అడిగిందా? ఒక్క బీజేపీ తప్పితే అటెండ్ కాని పార్టీలు ఇప్పటి వరకు రెండే రెండు ప్రకటించింది, బీజేపీ, టీఎంసీ. టీఎంసీ అంటే అక్కడ తమిళ్ మనాలి కాంగ్రెస్. ఈ రెండు తప్పితే ఇంక్లూడింగ్ అన్నాడీఎంకే ప్రధాన ప్రతిపక్షం, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రెండో అతిపెద్ద పక్షం పిఎంకే అటెండ్ అవుతామని చెప్పి ప్రకటన చేశారు. TVK Vijay, hero Vijay party, cement party attend అవుతుంది లేదో ఇంకా నాకు తెలియదు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక్క పార్టీ అయినా అటెండ్ అయ్యే పార్టీలు ముందుగా అసలు స్టాలిన్కి ఎక్కడి నుంచి ఈ ఆధారం వచ్చింది?
అది అంత రిలయబుల్ సోర్స్ అయితే బయట పెట్టొచ్చు కదా. ఇది అన్నామలై అడుగుతున్నాడు. ఎక్కడి నుంచి? సాక్షాత్తు హోంమంత్రి అమిత్ షా తమిళనాడు వచ్చి ఎటువంటి పరిస్థితుల్లో తగ్గే అవకాశమే లేదు ప్రతిస్పందించాడు స్టాలిన్కి. ప్రోరేటా బేసిస్లోనే తమిళనాడు సీట్లుంటాయి అంటే ఇప్పుడు 39 ఉంటే రేపొద్దున అది 7 పాయింట్ సంథింగ్ షేర్ మొత్తం దేశంలో, అదే రేషియోలో ఉంటాయి తప్పితే తగ్గే అవకాశం లేదు, పెరిగినా ప్రోరేటా బేసిస్లో పెరుగుతాయనే భావనలో చెప్పాడు. ఇప్పుడు అమిత్ షా ప్రకటనని స్కానింగ్ చేస్తున్నారు తప్పితే ఎవరు కూడా స్టాలిన్ ఎందుకు ఆ ప్రకటన ఇచ్చాడు, స్టాలిన్ ప్రకటనకి ఆధారం ఏంటని ఒక్క పార్టీ అడగట్లేదు, ఒక్క మీడియా సంస్థ అడగట్లేదు, ఒక్క జర్నలిస్ట్ అడగట్లేదు, ఒక్క మేధావి అడగట్లేదు. అది ద్రవిడ ఎకోసిస్టమ్ తమిళనాడులో పనిచేయటం. ఎక్కడి నుంచి ఒక గాల్లో ఒక వార్త వదిలేసేసి దాని గురించి చర్చిద్దాం రండి అంటే పొలామని పార్టీలన్నీ పరిగెత్తుకుంటూ పోతున్నాయి. ద్రవిడ రాజకీయాలే ఎట్లా ఉంటాయి? ఒక్క పార్టీ అడగలేదండి. ఇదే కాదండి, ఇంతకుముందు అంటే 3 లాంగ్వేజ్ ఫార్ములా అన్నామలై క్లియర్గా చెప్పాడు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో హిందీ కంపల్సరీగా మేము బలవంతంగా అమలు చేస్తామని ఎక్కడుందో చెప్పమంటున్నాడు. మూడో భాష హిందీ మీకు నచ్చకపోతే తెలుగు పెట్టుకోండి, మలయాళం పెట్టుకోండి, కన్నడ పెట్టుకోండి, ఏ భాష అయినా పెట్టుకోండి, ఆ స్వేచ్ఛ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఉంది అనేది అన్నామలై చెప్తున్నాడు. కాదని చెప్పమనండి వెళ్ళి. ఆయన ఎవరో కొంతమంది ఒకడికి ఒక కార్యకర్తల్ని ప్రొవోక్ చేసి రైల్వే స్టేషన్లో హిందీని తురిపేస్తే ప్రజల్లో లేదు. వాస్తవానికి ఇదే మార్చి 5 అఖిల పక్ష సమావేశం జరిగే రోజే అన్నామలై బీజేపీ ఒక సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తుంది తమిళనాడులో. ధైర్యంగా ప్రజల ముందుకెళ్తా ఉంది, ప్రతి ఇంటింటికి గడప గడప తొక్కబోతా ఉంది. 3 లాంగ్వేజ్ పాలసీని అమలు చేయాలి, మీ పిల్లలకు అది ఎంతో ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక ఉద్యమంలాగా ఒక సిగ్నేచర్ క్యాంపెయిన్ని బీజేపీ చేపట్టింది. అది తేడా. ప్రత్యామ్నాయ రాజకీయం అంటే అది. అరే కొత్త పార్టీ పెట్టినటువంటి హీరో విజయ్ కూడా డిఎంకే విధానాలకి తానా తందానా అంటున్నాడు. అన్నా డిఎంకే ప్రధాన ప్రతిపక్షమై అడగాల్సింది పోయి ముందుగా మీరు క్లారిఫికేషన్ ఇస్తే మీకు 39 నుంచి 31 స్థానాలకి మీరు ఏ విధంగా ఆ ప్రకటన ఇచ్చారనేది అడిగి క్లారిఫికేషన్ తీసుకొని మీటింగ్కి అటెండ్ అయితే I can understand. PMK NDA కూటమి పోటమి కూడా ఎందుకు అటెండ్ అవుతుందనేది నాకైతే తెలియదు. ఇదేంటంటే అసలు ఎట్లా మారుతున్నాయి అంటే ఎవరికి వాళ్ళు అవకాశవాదం రాజకీయం.
అసలు పిఎంకే మరి అన్న బీజేపీ తర్వాత అతిపెద్ద పక్షం ఎన్డీఏ కూటమిలో 5% దాకా ఓట్లు వచ్చినాయి పోయినసారి లోక్సభలో, 11% బీజేపీకి వచ్చినాయి. మరి అటువంటి పిఎంకే కనీసం ఒక పద్ధతి లేకుండా మీటింగ్ పిలవంగానే వెళ్ళటానికి సిద్ధమైంది. 3 లాంగ్వేజ్ ఫార్ములాను వ్యతిరేకించారు, కారణాలు చెప్పరు. 2 లాంగ్వేజ్ కావాలి. ఏంటా 2 లాంగ్వేజ్? దేశం మొత్తం 3 లాంగ్వేజ్. హిందీని బలవంతంగా రుద్దొద్దు అన్నంత వరకు ఎవరైనా ఒప్పుకుంటారు. 3 లాంగ్వేజ్ ఎందుకు వద్దో చెప్పలేకపోతున్నారు ఎవరు. వీళ్ళేం మేధావులు కాదు, విద్యావేత్తలు కాదు, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ కూడా? అట్లనే అసలు ఏమిటి అసలు ఇదంతా చూస్తే అసలు ఎన్నో ఇమాజినరీ అండి. యాంటీ హిందీ, యాంటీ బ్రాహ్మణ్. ఇవాళ అసలు బ్రాహ్మణులు ఎక్కడున్నారు తమిళనాడులో? 3% దిగువన ఉన్నారు. అసలు వాళ్ళు ఏ విధంగా రాజకీయాన్ని ప్రభావితం చేసేవాళ్ళు లేరు. వాళ్ళ పేరు చెప్పి ద్రవిడ పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. మరి ఇవాళ ఎందుకు జరుగుతున్నాయి దళితుల మీద దాడులు తమిళనాడులో? దానికి ఆన్సర్ లేదు. మళ్ళీ బ్రాహ్మణులు కాదు కదా దాడి చేస్తుంది. అసలు కులాన్ని అటాక్ చేయటం అనేది సనాతన ధర్మం డెంగీ అంటారు. ఇవాళ హీరో విజయ్, ఆయన సిద్ధాంతం ఏంటో తెలీదు. నిన్న ప్రశాంత్ కిషోర్ విపరీతమైన వార్తలు వచ్చినాయి, అన్నాడీఎంకే టీవీకి కలిసి పోటీ చేస్తాయని. కానీ నిన్న క్లారిఫికేషన్ ఇచ్చాడు. ప్రశాంత్ కిషోర్ ఇచ్చాడంటే విజయ్ నోట్లో నుంచి వచ్చినట్టే. ఇప్పుడు ఆయనకి ఆల్మోస్ట్ సలహాదారుడు, వ్యూహకర్త. ఆయన చెప్పాడు, మేము ఎటువంటి పరిస్థితుల్లో డిసెంబర్ వరకు అసలు పొత్తుల గురించి ఆలోచించాం, మేము సొంతగా ఎట్లా అభివృద్ధి కావాలనేదే మా ఆలోచనలు. అప్పుడు కూడా ఆలోచిస్తామని మేము చెప్పట్లేదు. అప్పుడుకి మాకున్న అసెస్మెంట్, గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ అప్పుడు అసెస్ చేసుకుంటాం. ఇప్పుడు అసలు వీటిని గురించి ఆలోచించలేదు. ఇప్పటికైతే మేము ఒంటరిగా వెళ్ళాలనే అనుకుంటున్నామని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టు నిన్న తంతి టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు. మరి డిఎంకే ఇదంతా ఈ ఊహాజనిత అంశాల మీద ఎందుకు చెన్నై అఖిలపక్ష మీటింగ్ పెట్టిందంటే ఒక్కటే, హీరో విజయం చూసి భయపడుతున్నారు. అందరేమనుకుంటున్నారంటే డిఎంకే వ్యతిరేక ఓట్లను కొల్లగొట్టబోతున్నాడు హీరో విజయ్ అనేది. నా దృష్టిలో హీరో విజయ్ని తక్కువ అంచనా వేయటానికి లేదు. అంతకుముందు కమల్ హాసన్కి రాలేదు, అవన్నీ లెక్కలోకి తీసుకోవద్దండి. ఖచ్చితంగా హీరో విజయ్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది. అయితే ఎవరి ఓట్ల మీద ఉంటుందంటే నాకు ఇవాళ వరకు నాకు కనపడుతుంది ఏంటంటే డిఎంకే ఓట్లకు పెద్ద గండి కొట్టబోతున్నాడు. డిఎంకే ఓట్లకి పెద్ద గండి కొట్టబోతున్నాడు. ఎందుకంటే ఆయన మాట్లాడేయని డిఎంకే మాట్లాడుతుంది, అదే మాట్లాడుతున్నాడు. ఎక్సెప్ట్ డైనాసిటీ పాలిటిక్స్ దాన్ని వ్యతిరేకిస్తున్నాడు తప్పితే ప్రైమ్ ఎనిమీని డిఎంకే అంటన్నా ఆయన మాట్లాడేయని ఇప్పుడు ఎందుకు 3 లాంగ్వేజ్ ఫార్ములా నేను వ్యతిరేకిస్తున్నానంటాడు, నీట్ నేను వ్యతిరేకిస్తున్నానంటాడు, ఇవాళ డీలిమిటేషన్ ఖచ్చితంగా ఆయన అటెండ్ అవుతాడు నాకు తెలిసి. రెండోది ఆయన కదా ఆయన ప్రతినిధి ఎవరొకరు. ఇట్లా ఆయన అసలు డిఎంకే విధానాలు అన్నిటికీ మద్దతు ఇస్తున్నాడు.
సో కొల్లగొట్టే ఓట్లు ప్రధానంగా డిఎంకే నుంచి ఉండొచ్చు, కొన్ని అన్నా డిఎంకే నుంచి కూడా ఉండొచ్చు. ప్రధానంగా జరిగేది బీజేపీకి నేను అనుకోవటం పెద్ద నష్టం జరగదు. ఎందుకంటే బీజేపీ ఒక ప్రత్యామ్నాయ రాజకీయ విధానాన్ని ఎంచుకుంది తమిళనాడులో. అన్ని పార్టీలు ఒక ఎత్తు, బీజేపీ ఒక ఎత్తుగా నడుస్తూ ఉంది. సో ఇవాళ అసలు విజయ్ ఇంతవరకు ప్రచారం మొదలు పెట్టకపోతేనే దానితోటి డిఎంకే కింద ఉన్నటువంటి కూటమి పార్టీల్లో కొన్ని బయటికి వెళ్తాయేమోననేటువంటి భయంతో వాళ్ళందరినీ కలిపికట్టుగా ఉంచుకోవటం కోసం, రెండోది అసలు సమస్యల నుంచి పక్కదారి మళ్లించడం కోసం డిఎంకే ఈ అఖిలపక్ష సమావేశాన్ని పిలిచింది. దానికి తానా తందానాన్ని ఈ పార్టీలన్నీ డిఎంకే ట్రాప్లో పడి కొట్టుకుంటున్నాయి. అది జరుగుతుంది. రేపు జరిగేటువంటి అఖిలపక్ష సమావేశం తుస్సుమంట వంటలో గ్యారంటీ, దాంట్లో నాకైతే ఎటువంటి సందేహం లేదు. ఎవరు చెప్పాల్సింది ఏంటంటే 39 నుంచి 31 సీట్లు తగ్గిస్తారని చెప్పి ఏ ఆధారంతో తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ మాట్లాడాడో కనీసం ఆ మీటింగులో చెప్పగలగాలి. అప్పుడే ఆ మీటింగ్కి కొంత అర్థం ఉంటుంది. లేకపోతే ఇది ఊహాజనిత అంశంపై, ఊహాజనిత ఆలోచనలపై జరిపినటువంటి ఓ పెద్ద జోకర్ మీటింగ్ ఇది. అంతకుమించి నాకైతే ఇంకేం కనపట్లేదు. చూద్దాం ఏం జరుగుతుందో రేపు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.